ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి రేవంత్ సర్కార్ రాష్ట్రంలోని వికలాంగులు మరియు చేయూత పింఛన్దారులందరికీ చేయూత చెల్లించకపోతే రాజకీయ మూల్యం చెల్లించక తప్పదని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. చేయూత పథకం అమలుపై ఈ నెల పదమూడున హైదరాబాద్లో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో వికలాంగులు మరియు చేయూత పింఛన్దారులు తలపెట్టిన మహాగర్జన సభకై శనివారం వికారాబాద్ జిల్లా సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్ పురపాలక కేంద్రంలోని మురారి ఫంక్షన్ హాల్లో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాగర్జన సన్నాహక సమావేశానికి మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. పెన్షన్లను వికలాంగులకు అందవలసిన పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగిన సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పథకం ద్వారా వికలాంగులు మరియు చేయూత పింఛన్దారులకు ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో పింఛన్లు పెంచి ఇస్తామని హామీ ఇచ్చిందని, కానీ ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు కావస్తున్నా ఇచ్చిన హామీలకు కట్టుబడక నిర్లక్ష్యం వహిస్తుందని ఆయన మండిపడ్డాడు.
ఓకే, ఆగస్టు పదమూడున హైదరాబాద్లో జరగబోవు వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల గర్జన జరగక ముందే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తాము పెన్షన్ పెంచుతామన్న మాట కట్టుబడి ఉండి పెన్షన్ పెంచాలి. అదే సమయంలో ప్రతిపక్ష నాయకుడు పెన్షన్ పెంచే విషయంలో ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టడంలో కూడా మౌనం వీడాలి. పెన్షన్లు పెంచడం జరగకపోతే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ రాజకీయంగా మూల్యం చెల్లించక తప్పదు. ఆ పరిస్థితులు కొని తెచ్చుకోవద్దని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయన నియోజకవర్గమైన కొడంగల్ నుంచే గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. పక్క రాష్ట్రంలో రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ చాలా లోటుగా ఉంది. ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణ చాలా విషయాల్లో మెరుగైన పరిస్థితిలో ఉంది. చాలా విషయాల్లో లోటు ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి హామీ ఇచ్చిన రోజు నుంచే ఆయన ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇస్తున్నాడు, నాలుగు వేల పెన్షన్ వృద్ధుల, వితంతులు, ఒంటరి మహిళలకు, ఇతర పెన్షన్దారులకు ఇస్తున్నాడు. కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్లకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు.
ముందుగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది, ఆ తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో హామీ ఇస్తే హామీ ఇచ్చిన రోజు నుంచి అమలు చేస్తున్న అక్కడి ప్రభుత్వాన్ని చూసి కనీసం నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కాలేజీలోనే నేను చదువుకున్నానని చెప్పి టీడీపీతో చంద్రబాబు నాయుడు గారితో ఉండే అనుబంధం గుర్తు చేసుకోవడమే కాదు, ముఖ్యమంత్రి అక్కడ పెన్షన్దారుల పట్ల ఎంత మానవత్వంతో ఆలోచిస్తున్నాడో ఆయనను చూసి నేర్చుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను గుర్తు చేస్తున్నా. నేను ఈ విషయంలో ఇరవై నెలలు గడిచిన మీరు ఈ నెలలో ఓట్లేయండి, అధికారం వచ్చిన నెల రోజుల నుంచే పెన్షన్ అమలు చేస్తామన్న రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోవడం, ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచమని చెప్పి అడగకపోవడం అధికార పక్షం మోసమవుతే ప్రతిపక్షం వైఫల్యంగా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది. అధికార పక్షం ఈ వర్గాలను మోసం చేయడానికి కారణం, ప్రతిపక్షం ఈ వర్గాల గురించి ఆలోచించలేకపోవడానికి కారణం, వాళ్ళు అత్యంత పేద కుటుంబంలో వచ్చిన వాళ్ళు అధికారంలో లేరు, ప్రతిపక్షంలో లేరు. అధికారంలో ఉండబడే రేవంత్ రెడ్డి గారి కుటుంబం ఎక్కువ, అందుకనే మోసం చేస్తూ వచ్చాడు. కానీ రేవంత్ లాగా నేను బంగ్లాలో పుట్టలేదు, భూములున్న కుటుంబం నుంచి పుట్టలేదు. కేసీఆర్ లాగా గడిలో పుట్టలేదు, భూములున్న కుటుంబం నుంచి రాలేదు. పూరి గుడిసెలో పుట్టినోళ్ళం, వ్యవసాయ కూలి జీవితాన్ని గడిపిన వాళ్ళం, పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళం. కాబట్టినే పేదలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో ఎంఆర్పిఎస్ఏ మొదటి నుంచి చొరవ తీసుకుంటుంది. వికలాంగుల కోసం పెన్షన్ కోసం ఎప్పుడైతే పోరాటం చేసిందో గప్పుడే పెరుగుతూ వచ్చినాయి. వృద్ధుల వితంతుల గురించి ఎప్పుడైతే పోరాటం మొదలుపెట్టిందో గప్పుడే పోరాటం జరగడం వల్లనే పెన్షన్లు పెరిగినాయి. అంతవరకు వికలాంగులైనా వృద్ధులైనా వితంతులైనా ప్రభుత్వాలు పట్టించుకున్న దాఖలాలు లేవు, ప్రతిపక్షాలు వీళ్ళకి అండగున్న దాఖలాలు లేవు. ఇప్పుడు అది రుజువు. ఈ ఇరవై నెలల కాలం కూడా అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోవడం రేవంత్ రెడ్డి గారి వైఖరికి నిదర్శనం అవుతే, పెన్షన్ పెంచమని అడగకపోవడం ప్రతిపక్ష నాయకుడి వైఖరికి ఇది నిదర్శనం. అంటే ఇచ్చేటోళ్ళు ఇవ్వరు, అడిగేటోళ్ళు అడగరు. దీనికి కారణం వాళ్ళు ఉన్నత వర్గాల కుటుంబంలో పుట్టడం వల్లనే. మాలాంటి వాళ్ళు ఈ సమస్య మీద దశాబ్దాల తరబడి పోరాటం చేయడానికి కారణం మేము పేద వర్గాల్లో అత్యంత పేదరికంలో పుట్టిన వాళ్ళం కాబట్టి ఈ పేదల సమస్యలు, పెన్షన్ మీద ఆధారపడి బతికే పేద వర్గాల సమస్యలు మేము పట్టించుకోవాల్సి వస్తుంది. అందులో భాగమే రేపు ఆగస్టు పదమూడున, అది ఇరవై నెలలు చూసి అధికారంలోకి వచ్చిన ఇరవై నెలల తర్వాత ఈ పోరాటం మొదలవుతుంది. మేము జరిపే సభ ఆగస్టు పదమూడు అంటే అప్పటికి ఇరవై నెలలు దాటిపోతుంది రేవంత్ రెడ్డి గారి సర్కారు పాలన. అప్పటికి ప్రతిపక్ష హోదా వచ్చి ఇరవై నెలలు గడిచిపోతుంది కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా. అయినప్పటికీ వాళ్ళు విస్మరించారు. మోసం చేసిన ఒకరైతే మౌనంగా ఉన్నది మరొకరు. ఇట్లాంటి పరిస్థితిలో పేద వర్గాల పక్షాన గొంతెత్తడానికే, పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళ పక్షాన యుద్ధం చేయడానికే ఆగస్టు పదమూడున వికలాంగులు మరియు వృద్ధుల వితంతుల చేయూత పెన్షన్దారుల మహాగర్జన జరగబోతుంది. ఆ మహాగర్జన కంటే ముందు పెన్షన్ పెంచిస్తే ఆయనకే గౌరవం, పెన్షన్ పెంచకపోతే ఆయన ప్రభుత్వ పతనం వీళ్ళ చేతిలో ఉండబోయే రోజులు అతి త్వరలో ఉండబోతాయనే విషయం కూడా గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. ఆ పరిస్థితులు కొని తెచ్చుకోవద్దని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని సొంత నియోజకవర్గం, మిమ్మల్ని గెలిపించిన ఈ సొంత నియోజకవర్గం నుంచే గుర్తు చేస్తున్నా, కొడంగల్ నుంచే హెచ్చరిస్తున్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.